Bollywood hot beauty sexy star Sunny Leone Tollywood దర్శక నిర్మాతలకి ఫేవరెట్ గా మారింది. ఇటీవలే దర్శకుడు పూరి సినిమా రోగ్ ఆడియో ఫంక్షన్ లో లైవ్ పర్ఫార్మెన్స్ ఇచ్చింది సన్నీ. ఇప్పుడు పూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న బాలయ్య నూట ఒకటవ చిత్రంలో ఓ ఐటమ్ సాంగ్ లో మెరవనుందని చెబుతున్నారు. అంకుశం, ఆగ్రహం, మగాడు వంటి పవర్ఫుల్ పోలీస్ చిత్రాల్లో యాంగ్రీ యంగ్ మ్యాన్ గా వెండితెరపై ప్రేక్షకులను ఉర్రూతలూగించిన doctor Rajasekhar tough police officer గా నటిస్తున్న చిత్రం పిఎస్వి గరుడ. గుంటూరు టాకీస్ చిత్ర దర్శకుడు ప్రవీణ్ సత్తార్ రాజశేఖర్ ను స్టైలిష్ లుక్స్ తో సరికొత్తగా ప్రజెంట్ చేస్తున్నాడని, ఖచ్చితంగా రాజశేఖర్ కు ఇది కమ్ బ్యాక్ ఫిలిం అవుతుందని అంటున్నారు. ఇటీవల ఈ సినిమాకు సంబంధించిన ఫస్ట్ లుక్ కూడా విడుదలైంది. దీనికి ప్రేక్షకుల నుండి మంచి స్పందనే వచ్చింది. ఈ సినిమా గురించి ఓ తాజా అప్డేట్ ను చిత్ర యూనిట్ ప్రకటించింది. ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ కు సన్నీ లియోన్ తీసుకుంటున్నట్టు చిత్ర యూనిట్ తెలిపింది. ఆ పాట చిత్రీకరణ కోసం ముంబై ఫిల్మ్ లో భారీ సెట్టింగ్స్ వేశామని, నువ్వొస్తానంటే నేనొద్దంటానా సినిమాకు కొరియోగ్రఫీ అందించిన ప్రముఖ బాలీవుడ్ కొరియోగ్రాఫర్ విష్ణుదేవ ఈ పాటను తెరకెక్కించనున్నారు. సన్నీ లియోన్ స్పెషల్ సాంగ్ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా ఉంటుందని చిత్ర యూనిట్ చెబుతోంది. జోస్టార్ ఎంటర్ప్రైజ్ సమర్పణలో భారీ బడ్జెట్ తో ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నట్లు నిర్మాతలు పేర్కొన్నారు. చందమామ కథలు, గుంటూరు టాకీస్ చిత్రాలతో విమర్శకులు, ప్రేక్షకుల ప్రశంసలు అందుకున్న దర్శకుడు Praveen Sattaru angry young man Rajasekhar combination లో వస్తున్న ఈ చిత్రంపై మంచి అంచనాలే నెలకొన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్పందన తెలియజేయడానికి కామెంట్ చేయండి, అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేయండి. ఇటువంటి స్పెషల్ లేటెస్ట్ ఫిల్మీ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మీ హోమ్ పేజ్ లోకి రావాలంటే మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి.